పల్నాడు జిల్లా నరసరావుపేట శివారు శాంతినగర్ వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రైవేటు ట్రావెల్ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో పలువురు ప్రయాణికులకు స్వల్ప గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచె శ్రీనివాసరావు సంఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నరసరావుపేట డీఎస్పీ నాగేశ్వరరావు, ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు సంఘటనా స్థలానికి చేరుకుని దగ్గరుండి పర్యవేక్షించారు.
సూర్యక్రాంతి.
బస్సు ఎక్కిన దగ్గర నుంచి ఏంటంటే కంటిన్యూస్గా బస్సు ఆపుకుంటా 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 వస్తున్నారు. సో నాకు అక్కడే సంథింగ్ is fishing అని వస్తుంది. ఫస్ట్ ఒక డ్రైవర్ ఉన్నాడు. ఆ డ్రైవరు ఒక 100 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక డ్రైవర్ చేంజ్ అయినట్టున్నాడు. అప్పటికి అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చేసరికి కనీసం 4-5 సార్లు ఆపారు. 4-5 సార్లు ఆపారు, వాళ్ళు దిగుతున్నారు. నాకు ఎందుకు దిగుతున్నారో అర్థం కావట్లేదు. సో 1-2 సార్లు అడిగా, ఎందుకు దిగుతున్నారు, ఎందుకు ఆపుతున్నారు అని. అంటే వేరే బస్సు ఏదో యాక్చువల్లీ డ్యామేజ్ అయిందంట, ఫస్ట్ దాంట్లో నుంచి కొంతమందిని దీంట్లోకి ఎక్కించారు. సో దానికోసం ఆపుతున్నారేమో అనుకున్నాం. దాని తర్వాత వచ్చిన తర్వాత ఇక్కడ నకిరేకల్ దగ్గర బస్సు సైడ్కి ఆపేశాడు అనమాట. సైడ్కి ఆపేసి ఒక 10 నిమిషాలు అయింది, డ్రైవర్ లేడు, దిగి వెళ్ళిపోయాడు. దిగి వెళ్ళిపోతే క్లీనర్ ఉన్నాడు. ఏంది బస్సు ఎందుకు ఆపారంటే, ఏమో ఆయన కిందకి వెళ్ళాడు, చేంజ్ కోసం వెళ్ళాడని చెప్తున్నాడు. అదే ఆయన ఏమో అక్కడ వైన్ షాప్ రెస్టారెంట్లో ఉన్నాయి కదా, అవన్నీ తిరుగుతూ ఉన్నాడు. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఆయన మేబీ ఆల్కహాల్ కోసం పోయినాడేమో నేను అనుకున్నాను. వచ్చేసి కూర్చున్నాము. అప్పుడే ఇంకా అక్కడ వచ్చేసి కూర్చున్నాము. అడ్డోడు దాటాము. అడ్డోడు దాటినాక ఒకసారి జస్ట్ ఒక బస్సు ఇట్లా షఫల్ అయింది ఒకసారి. మేమేమనుకున్నాను అంటే జస్ట్ రోడ్డు ఏమన్నా బాగాలేదేమో అని అనుకున్నాము. మళ్ళీ రెండోసారి షఫల్ అయింది. రెండోసారి షఫల్ అయ్యేసరికి ఒక ఆయన వెళ్ళి అడిగాడు, షఫల్ అవుతుంది ఏంది అని. వచ్చేసాము. ఒక 2 మినిట్స్లో మళ్ళీ ఆటోమేటిక్గా షఫల్ బోల్తా కొట్టేసింది. సో మామూలుగా ఆ డ్రైవర్ ఆల్కహాల్ తీసుకున్నట్టున్నాడు, అదే ప్రాబ్లం అయింది.
మీ పేరేం పేరండి?
నాగార్జున.
మీదే ఊరు? ఎంతమంది ఉన్నారండి?
బస్సులో ఉన్నారు. యాక్చువల్లీ మేము పైన స్లీపర్లో ఉన్నాము. నాకు తెలిసి దగ్గర దగ్గర ఒక 40 మెంబర్స్ ప్లస్ ఉండి ఉంటారు.
ఏ ఊరండి మీది?
మాది యాక్చువల్లీ ఇప్పల్ రెడ్డిపాలెం. నేను హైదరాబాద్లో ఉంటాను. సో సమ్మర్ వెకేషన్స్ అని పిల్లల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేద్దామని వచ్చాను.
నుంచి చీరాలు వచ్చే ప్రైవేట్ టూరిస్ట్ బస్సు శాంతినగరం దగ్గర యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. ఈ డ్రైవర్ తప్పిదం వల్ల ఈ యాక్సిడెంట్ జరిగింది. బస్సులో దాదాపు 65 మంది ప్యాసింజర్లు ఉన్నారు. అదృష్టం ఏంటంటే ఉదయం 6:10కి యాక్సిడెంట్ అయినప్పుడు చుట్టుపక్కల గ్రామస్తులు కానీ, మరి ఎమ్మెల్యేగా నేను, డిఎస్పీ గారు, ఎస్పీ గారు, అందరూ ప్రభుత్వ అధికారులు అందరూ కూడా రావడం జరిగింది. మరి గవర్నమెంట్ డాక్టర్స్ అందరూ కూడా, మన హాస్పిటల్ కమిటీ చైర్మన్ గారు ఉన్నారు వెంకటేశ్వర రెడ్డి గారు, మన సూపరింటెండెంట్ గారు అందరూ కూడా వెంటనే అటెండ్ అయ్యి అందరూ కూడా ప్రాణాపాయం లేకుండా అందరూ కూడా బయటికి తీయడం జరిగింది. మరి ఒక అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు సీటు కింద ఇరుక్కుపోతే మరి మురుగునీరు కూడా బస్సులోకి వెళ్ళడం జరిగింది. క్రేన్ సహాయంతో బస్సును కూడా తీయటం జరిగింది. అమ్మాయికి కూడా ప్రాణాపాయం తప్పింది. గవర్నమెంట్ హాస్పిటల్ రాగానే అమ్మాయికి పూర్తిగా బురద గుంటలో మునిగిపోయింది. మొత్తాన్ని శుభ్రం చేసి అమ్మాయికి వెంటిలేటర్లో పెట్టారు. ఆక్సిజన్ కూడా అందిస్తా ఉన్నారు. అందరూ కూడా మరి యాక్సిడెంట్ అవ్వగానే ఈ నర్సాపేట ప్రాంతాల ప్రజలందరూ కూడా వెంటనే హాజరయ్యారు. ముఖ్యంగా మీడియా వాళ్ళు కానీ, పోలీసు వ్యవస్థ కానీ, డాక్టర్లు, అంబులెన్స్ అందరూ కూడా వెంటనే అటెండ్ అయ్యారు. వెంటనే సహాయ చర్యలు తీసుకోవడం జరిగింది. అందువల్ల ఎవరు కూడా ప్రాణహాని జరగలేదు. ఇప్పుడే హోమ్ మినిస్టర్ గారు కూడా స్పందించారు, వాళ్ళు పిఏ మాట్లాడారు. అదేవిధంగా గొట్టిపాటి రవికుమార్ గారు, మినిస్టర్ గారు వాళ్ళ పిఏ కూడా మాట్లాడారు. మరి జీవి ఆంజలి గారు, మన పల్నాడు జిల్లా అధ్యక్షులు శ్రీధర్ గారు కూడా పరామర్శ చేయడం జరిగింది. అందరూ కూడా ఇబ్బంది లేకుండా సత్వర వైద్యం అందజేస్తాము. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ జిల్లా హెడ్ క్వార్టర్, దీంట్లో అన్ని సదుపాయాలు ఉన్నాయి. మనకి ఐసీయూ ఉంది, ఆక్సిజన్ సప్లై ఉంది, వెంటిలేటర్ ఉంది, అన్ని కూడా దగ్గరుండి డాక్టర్లు సహాయం చేస్తారు. కాబట్టి ఎటువంటి ప్రాణహాని లేకుండా వీళ్ళందరినీ కాపాడుకుంటాము.